LG TV కి స్వాగతం. అందే శ్రీని కోల్పోవడం తెలంగాణ ప్రజానీకానికి తీరని లోటు. ఆదివాసీ కాంగ్రెస్ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు షాద్నగర్ యువ నాయకులు శ్రీనివాస్ నాయక్. అందెశ్రీ లాంటి మహాకవి రచయితను కోల్పోవడం తెలంగాణ ప్రజానీకానికి తీరని లోటని రంగారెడ్డి జిల్లా ఆదివాసీ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు షాద్నగర్ కాంగ్రెస్ యువ నాయకులు శ్రీనివాస్ నాయక్ అన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ నాయక్ మాట్లాడుతూ ఎన్నో అద్భుతమైన పాటలు రచించి తెలంగాణ ప్రజలకు చైతన్యాన్ని కలిగించారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. అదేవిధంగా కవి యొక్క పాటను ఆలకిస్తూ కవిపై తనకున్న గౌరవాన్ని చాటారు యువ నాయకులు శ్రీనివాస నాయక్.
చాలా బాధాకరం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఒక బహుజన వేకు చుక్కను కోల్పోవడం జరిగింది. ఒక చైతన్య పోరాట స్ఫూర్తి కలిగినటువంటి ఒక మహాకవిని కోల్పోవడం జరిగింది. చాలా బాధాకరం. ఈ సందర్భంగా అందెశ్రీ గారికి, వారి యొక్క కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ సమాజంలో ఎన్నో మార్పులు రావాలని, ఈ సమాజంలో పేదల యొక్క కష్టాల్ని, ఈ సమాజంలో యొక్క ప్రకృతి యొక్క గొప్పతనాన్ని, ఈ సమాజంలో మానవత్వం యొక్క గొప్పతనాన్ని, ఈ సమాజంలో తెలంగాణ రాష్ట్రం, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం యొక్క గొప్ప కళని, ఆ యొక్క కళ యొక్క గొప్పతనాన్ని ఆ రోజు అందెశ్రీ గారు తెలంగాణ పోరాటంలో అందెలందెలుగా అందించడం జరిగింది. కానీ అలాంటి మహాకవి ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. ఈరోజు ఆ రోజు ఆయన ఒక మాట చెప్పిండు, మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడో గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు అని ప్రజల యొక్క మనుషులలో, మనుషుల మధ్య మానవత్వాల్ని, గొప్ప మాటల్ని చెప్తూ కళ పోషించినటువంటి అందెశ్రీ గారు ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ప్రాముఖ్యం కోసం పనిచేసినటువంటి గద్దర్ గారు, అదేవిధంగా అందెశ్రీ గారు, అనేక మంది మహాకవులు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ ప్రభుత్వం వారిని పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. కనీస గౌరవ మర్యాదలు కూడా ఇవ్వలేదు. ఆ రోజు గద్దర్ గారిని కోల్పోయినప్పుడు కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు పూర్తిగా అండగా ఉండి మంచి గణనీయంగా వారి యొక్క అంత్యక్రియలు జరిపించడం జరిగింది. అదేవిధంగా వారిని యొక్క గుర్తింపును చరిత్రలో మిగిలిపోయే విధంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత గుర్తించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కోల్పోయినటువంటి అందెశ్రీ గారు ఆ రోజు ప్రత్యేక తెలంగాణ గేయాన్ని, తెలంగాణ రాష్ట్ర గీతాన్ని చరిత్రలో నిలిచిపోయే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వారి యొక్క గొప్ప అవకాశాన్ని కల్పించి వారికి గుర్తింపించింది. కాబట్టి ఈరోజు ఇద్దరు తారలను కోల్పోవడం చాలా బాధాకరం. వారు ఎక్కడికి వెళ్ళరు, ప్రజల హృదయాల్లో వారు చెప్పిన మాటల్లో, వారు చెప్పిన చైతన్యాల్లో ఎప్పటికీ నిలిచిపోయి ఉంటారని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ విధంగా తెలంగాణ రాష్ట్రం ఈరోజు తీవ్రమైన దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ వారి యొక్క కుటుంబానికి, వారికి తీవ్రమైన దిగ్భ్రాంతి, సానుభూతిని తెలియజేస్తా ఉన్నాను.